నేనేమో ఇక్కడ వీడియో చేయడానికి మైసూర్ క్రేప్ అలాగే రా మ్యాంగో sarees చేద్దామని వచ్చా, కానీ అవి చెయ్యండి. బట్ సఖీ అంటే పట్టు చీరలు. ఫస్ట్ ఈ పట్టు చీరలు అంతా ఒక చిన్న క్లిప్ వేసిన తర్వాతనే మీరు చీరల దగ్గరికి వెళ్ళాలని చెప్పి చూడండి నా చుట్టూ ఎలా నించున్నారో వీళ్ళందరూ. వీళ్ళందరి కోసం చెప్తున్నాను. నిజంగానే పట్టులో మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా సఖీలో మీరు ఎక్కడికి వెళ్ళినా ఏ బ్రాంచ్కి వెళ్ళినా ఉంటుంది. అది కూడా రీజనబుల్ ప్రైజెస్లో pure handloom sarees, colour collection అయితే అదిరిపోతుంది. ఇప్పుడు వెళ్ళొచ్చా వీడియోలోకి? ఈరోజు ఏంటి స్పెషల్?
వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, పట్టు చీరలతో పాటుగా సమానంగా ఉండే ఫ్యాన్సీ వెరైటీ అనమాట.
మన దగ్గర ఎప్పుడు మైసూర్ క్రేప్ ఉంటాయా అశోక్?
ఎప్పుడు అంటే మన గుంటూరు స్టోర్ అనే కాదు, మన సఖీ బ్రాంచ్లు ఎక్కడున్నా కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది అసలు మీకు. హైదరాబాద్లో 3 బ్రాంచెస్ అవనండి, విజయవాడ అవనండి, మంగళగిరి అవనండి, గుంటూరు షాప్ అయినా ఎవరు వచ్చినా కూడా చీరలు మేము చూపించాలి అక్క. నువ్వు వస్తే నువ్వు మాకు చూపిస్తావు చీరలు, నేను ఏం చేస్తున్నా నువ్వేం చేస్తున్నావు చీర. కస్టమర్ రేపు వచ్చినాక ఆవిడ చూపించింది ఆవిడ చూపించింది అంట, నేను చూపించింది కూడా చూడరు. అవకాశం నాకు ఇయ్యాక నేను చూపిస్తాను.
సరే చెప్పు.
ఇది రీసెంట్గా ఓపెన్ చేసాం అనమాట. రేపు ఏప్రిల్ 1కి 1 year అవుతుంది మనకి. Sakhi the house of Kanchi weaves, Brodipet 3/7.
ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తే వీళ్ళు రూట్ చెప్తారు, గూగుల్ మ్యాప్ కూడా పంపిస్తారు.
బాడీ మొత్తం స్మాల్ పప్పీ చెక్ వస్తుంది అనమాట.
Puppy checks
Gap border, puppy check.
ఇది బాగుంది, చాలా రిచ్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకి 350 రూపీస్ నుండి డైలీ వేర్ sarees ఉంటాయండి. 350 నుండి స్టార్ట్ చేస్తే మీకు 2 lakhs వరకు పట్టు చీరలు ఉంటాయి. నైట్ పార్టీస్కి ఎక్కువ కట్టుకుంటున్నారు కదా షో.
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదక్క, ఈ పట్టు చీర తీయగానే ఇంకో చీర కట్టాలి అనుకున్న వాళ్ళ కోసమే ఈ కలెక్షన్. ఇప్పుడు
ఇప్పుడు మనం గుంటూరులో ఉన్నాం, సఖీలో ఉన్నాం. గుంటూరుకి వస్తే ఫస్ట్ కింద జ్యోతి గారిని పలకరించి పైకి వచ్చేస్తామన్నమాట. ఇక్కడ అన్నీ మనకి sarees ఉంటాయి. శారీస్తో పాటు మన అశోక్ కూడా ఉంటాడనమాట. ఏం sarees ఉంటాయి ఏంటి నేనేం చెప్పక్కర్లేదు, మన తమ్ముడే చెప్తాడు. సార్ జుట్టు వచ్చేసింది అశోక్.
మనం వచ్చేసింది.
నేను వస్తా అని చెప్పి 2 hours లేట్గా వచ్చాం నేను యశు. ఒంట్లో బాగాలేక కారు మధ్యలో ఆపేసి నిద్రపోయామన్నమాట. మేము వచ్చేసరికి అక్కడ కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ వెయిట్ చేస్తున్నాడు మా కారు కోసం.
అంటే హెల్త్ ఇష్యూ అని చెప్పారు కదా, బాగా నీరసంగా ఉన్నా కదా, ఏంటది?
మన ఇద్దరం వచ్చాక వెలిగిపోయినాయి అవి.
మంగళగిరిలోనే మార్నింగ్ 9:30 10కే స్టార్ట్ అయిపోయినా అన్నారు, ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చూస్తున్నా.
అక్క ఒక వీడియో అని చెప్పి మేము 2 వీడియోలు చేసాం, పెళ్లి గురించి కబుర్లు చెప్పుకున్నాం, లేట్ అయిపోయింది అనమాట.
రా
సో మరి ఈ రోజు వీడియోలో ఏం చెప్తున్నావు అశోక్?
పప్పు, నాకు నువ్వు ఒత్తులు అన్నావు, మన ఇద్దరిని చూసిన తర్వాత ఒత్తుల్లో నుంచి వెలుగొచ్చింది చెప్పట్లేదు.
కళ్ళు.
తారాజువ్వలు రండి. ఈరోజు ఏంటి స్పెషల్?
వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, పట్టు చీరలతో పాటుగా సమానంగా ఉండే ఫ్యాన్సీ వెరైటీ అనమాట.
ఓకే, నేను కట్టుకున్న saree కడ్డీ జార్జెట్ అనమాట. ఇందులో మామూలుగా అయితే 20,000, 25,000, 30,000 అలా ఉంటాయి సేమ్ డిజైన్లో అలా. కానీ ఇది కొంచెం మనకి బడ్జెట్ రేంజ్లో 10,995 అంటే 11,000 రూపీస్. ఇందులో ఫస్ట్ ఒక 4-5 కలర్స్ చూపించేద్దాం.
చూపించేద్దాం.
సో కూర్చుంటా అశోక్, మంచిగా చూపిస్తా.
స్టూలేనా నీకు?
అవసరం నాకు ఈ saree ఇచ్చిండొచ్చు కదా. సి క్రీమ్కి పింక్ కలర్ మ్యాచింగ్, ఇది కాంట్రాస్ట్, అసలు ఎంత బాగుందో.
నువ్వు ఉన్న పేరుకి డార్క్ కలర్ బాగుంటుంది, డార్క్ కలర్ తీసాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
అన్నీ తనే ఫిక్స్ అవుతాడు. సరే చూడండి, ఈ saree బాగుంది. ఇందులో ఒక కలరు. ఇవన్నీ సేమ్ కాస్ట్ అశోక్?
10,000 కానీ 10, 11.
నెక్స్ట్ కలర్ ఇది మంచి పీచ్, పీచ్ కూడా కాదు, పింక్, బేబీ పింక్ కదా.
బేబీ పింక్కి ఎమరాల్ పచ్చ కాంట్రాస్ట్.
ఇది అంటే అన్ని సేమ్ కాస్ట్ అశోక్?
ఇదన్నీ కాస్ట్ వచ్చేసి స్టార్టింగ్ 10 నుంచి ఉన్నాయి కదా, 10, 11, 12, 13, 25,000 వరకు ఉంది ఈ బెనారస్ జార్జెట్, ప్యూర్ బెనారస్ జార్జెట్.
అవును, అంతే ఉంటాయి.
ఇదిగోండి చక్కగా దానిలో సెమీ కాంట్రాస్ట్, ఇది మంచి తిలకం మెరూన్.
తిలకం మీరు ఇవన్నీ అటు సైడ్ నార్త్ సైడ్ అండ్ ఇప్పుడు నైట్ పార్టీస్కి ఎక్కువ కట్టుకుంటున్నారు కదా అశోక్?
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదక్క, ఈ పట్టు చీర తీయగానే ఇంకో చీర కట్టాలి అనుకున్న వాళ్ళ కోసమే ఈ కలెక్షన్ ఇప్పుడు మనం చూపిస్తుంది.
అవును, బాగుంటుంది, చాలా బాగుంది.
చూడు క్రాస్ లైన్స్, చక్కగా డార్క్ అంటే డార్క్ ఉంటుంది, అలా పేస్టల్ కావాలంటే పేస్టల్ షేడ్స్ ఉంటాయి.
ఇది కూడా బాగుంది, బ్లూ కూడా బాగుంది కదా.
సెల్ఫ్ మ్యాచింగ్ ఇది. బాడీలో జెరీ బుటా వస్తుంది, బాందిని ప్రింట్ రెండు వస్తాయి.
ఈ sarees మనకి ఇక్కడ 10,000 నుండి స్టార్ట్ అయ్యి 25,000 రేంజ్ వరకు ఉంటాయండి. హాయిగా ఉంటాయి అండ్ కట్టుకుంటే క్లాసీ లుక్ ఉంటుంది అనమాట.
ఇంకా దాంతోపాటు కానీ హెవీగా వద్దు తీసేద్దాం.
అంటే హెవీగా వద్దు అనుకునే వాళ్ళకి ఇవి తీసేద్దాం. ఇంకా Next కలెక్షన్కి వెళ్దాం.
Okay right.
మనకి పట్టు లుక్లో ఉండే sarees తీసుకుంటున్నాం అనమాట. మైసూర్
దానికన్నా ముందు ఫుల్ wedding
wedding season కూడా.
ప్యూర్ బిన్నీ క్రేప్ వస్తుంది. గ్రామ్స్ వచ్చేసి 80 గ్రామ్స్ ఇది.
ఓకే,
ఇక saree విత్ బ్లౌజ్.
ఎంత లైట్ ఉంటుందో. ఇవి ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ అసలు.
ఇక సెటిల్ లుక్ అనమాట. ఇక చీర పట్టు చీరలన్నా వెరైటీస్ మారుతూ ఉంటాయి కానీ అసలు దీనిలో అసలు షేడ్స్ కానీ కాంట్రాస్ట్ ఫీల్స్ కానీ 5495 కాడి నుంచి 5995 వరకు వస్తాయి ఇవైతే మనకి.
ఓ సూపర్.
చూడండి కలర్ చార్ట్ అసలు ఇవన్నీ దానిలో వచ్చే షేడ్స్.
ఇవంతా కాస్ట్ ఎంత ఈ సైజ్ బార్డర్వి?
ఇవన్నీ మనకి 5995 పడుతుంది,
అంటే 6,000.
6000.
లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ బాగుంది.
కాంబినేషన్స్ అన్నీ చూడండి అసలు ఒకదానికి కూడా సంబంధం లేకుండా కలర్స్ మ్యాచింగ్ చాలా హైలైట్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజ్ గ్రూప్స్తో సంబంధం ఉండదు అనమాట ఈ షేడ్స్ కట్టడానికి.
భలే ఉంది కలర్ కాంబినేషన్.
చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్
ఇప్పుడు మైసూర్ క్రేప్ అనగానే మనకి ఫస్ట్ ఈ చిన్న బార్డర్ నుండి స్టార్ట్ అవుతాయి కదా అశోక్?
స్టార్ట్ అవుతుంది. యా,
సో దీని మీద తర్వాత తర్వాత ఇప్పుడు వర్క్ వేస్తున్నారు, ఇంకా ఏవో వేరియేషన్స్.
దీనిలో ఇలా కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది, చక్కగా ఇలా సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ బార్డర్ కూడా ఉంటుంది అనమాట దానిలో. అసలు ఏజ్ గ్రూప్స్తో సంబంధం లేకుండా చక్కగా 18 ఇయర్స్ కాడి నుంచి స్టార్ట్ చేసి 8 ఇయర్స్ వరకు కట్టవచ్చు ఈ చీరలు.
సూపర్. 8 to 80. So ఇప్పుడు మనమేమో కాంట్రాస్ట్లో చూసాం కదా, ఇప్పుడు సింగిల్ కలర్లో చూద్దాం.
కాంట్రాస్ట్ చూస్తున్నాం కదా, దానికి సెకండ్ ఆప్షన్ ఇది వచ్చేసి పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది. దీన్ని మనం చేయించే బ్లౌజ్ని బట్టి హైలైట్ అయిపోద్ది. చక్కగా కాంట్రాస్ట్ వేస్తావు గెటప్ ఉంటుంది, సెల్ఫ్ వేస్తావు క్లాసీనెస్ ఉంటుంది.
మామూలుగా అయితే మైసూర్ క్రేప్ అంటే సేమ్ కలర్ సేమ్ బ్లౌజ్ వేసుకుంటారు కదా, ఇష్టపడతారు.
ఇప్పుడు అంతా అప్డేట్ వర్షన్ అయిపోయింది కదా, తెలియంది ఏముంది ఇక.
కానీ ఇవన్నీ డ్రై వాష్కే ఇవ్వాలండి, వాష్ చేస్తే పాడైపోతాయి.
ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి 6995, 7000.
7,000 రూపీస్, 6 9. ఈ కలర్ బాగుంది, మంచి మెరూన్ బొట్టు కలర్.
పచ్చి మామిడికాయ రంగు.
మీ ఊర్లో పచ్చి మామిడికాయ ఆ కలర్ ఉంటుందా?
అక్క మీ దొడ్లో కాసే మామిడికాయలు వేరు లెక్క, సీజన్ కన్నా ముందు కాసేస్తాయి.
అసలు ఎప్పుడు 365 డేస్ ఉంటాయి మా దగ్గర.
ఆ మ్యాంగోస్ వేరు, మన ఊర్లో కాసే మ్యాంగోస్ కలర్ వేరు.
నెక్స్ట్
దాని తర్వాత ఆప్షన్ వచ్చేసి 8995.
వావ్,
బాడీ మొత్తం స్మాల్ పప్పీ చెక్ వస్తుంది అనమాట.
Puppy checks.
Gap border, puppy check.
ఇది బాగుంది, చాలా రిచ్గా అనిపిస్తుంది కదా.
దీని కాస్ట్ వచ్చేసి 8999 పడుతుంది. ఇంకా దానిలో కలర్ చాయిస్ ఉంది. దాని తర్వాత ఆప్షన్ చక్క గ్యాప్ బార్డరు, పళ్ళు లైన్స్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 10,195.
ఇది మన నాగశ్రీ గారికి ఇచ్చారు, ఆవిడ వాళ్ళ మేనల్లుడి పెళ్ళికి కట్టుకొని వెళ్ళారు.
ఆవిడ కట్టింది పట్టు, సేమ్ వెరైటీ పట్టులో చేయించాం అది కంచిలో.
పట్టులోనా? ఓకే ఓకే ఓకే, చెప్పారు నేను చూసాను.
అదే వెరైటీ మనం బిన్నీ క్రేప్లో చేయించాం. ఆవిడ చెప్పారు కదా ఆల్రెడీ విలువలకి.
అవును, ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చిందని చెప్పారు. మేమిద్దరం బాగా మాట్లాడుకున్నాము, ఒకరికొకరు సబ్స్క్రైబ్ చేసుకున్నాము.
దానిలో చక్క కంప్లీట్ చక్క ప్లెయిన్.
సో ఆ నోటిఫికేషన్స్ వచ్చాయన్నమాట మాకు. సో ఇది కూడా కలర్ డిఫరెంట్.
ఇవన్నీ దానిలో కలర్స్ అనమాట. Borders one of kind of borders వస్తాయి, దానికి కూడా సంబంధం లేకుండా. ఇవన్నీ ప్యూర్ బిన్నీ క్రేప్సే. ఇంకో దానిలో సెకండ్ ఆప్షన్ వచ్చేసి చక్క,
ఎస్, ఇది ప్లేన్లో వచ్చి గ్యాప్ బార్డర్ ఎంత అశోక్?
దీని ప్రైస్ వచ్చేసక్క 7695 కంప్లీట్ చక్క 8995.
7695. ఈ పప్పి చెక్స్ ఎంత? ఇది
అది 10,195.
ఎందుకు దీని కాస్ట్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ ఉంటుందా?
బాడీలో మొత్తం జరీ ఉంది కదా, ఆ జరీ వర్క్ని బట్టి కాస్ట్ పెరిగిపోద్ది ఎప్పుడైనా కూడా. పట్టు ఒకటి ప్యూర్ సింబాలిక్ ఏంటంటే బాడీలో వాడిన ఆర్ను ఈ సిల్క్ జరీ ఉంది చూసారా, ఆ జరీని బట్టి కాస్ట్. దాన్ని బట్టి మేము అక్కడ చూసాం రేట్ తక్కువే ఉంది, ఇక్కడ ఇంకొంచెం తక్కువే ఉంది అంటారు కదా.
ఓకే
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కస్టమర్ చూసుకోవాల్సింది ఆ క్వాలిటీ, ఆ ఫ్యాబ్రిక్ ఆ క్వాలిటీ కంపేర్ చేసుకోవాలి.
ఓకే. సో ఇందులో బ్లౌజ్ ఎలా వస్తుంది?
ఆ విషయంలో మన రాజీ పడడం తెలిసిందే కదా. దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్,
అవును, పలుగే వచ్చేస్తుంది.
కంప్లీట్ చక్క ప్లెయిన్ వచ్చేసిద్ది అనమాట.
నైస్.
ఇది saree మొత్తం ఆల్ ఓవర్ టమాటా పింక్కి plum colour.
Cherry red and tomato pink కూడా డిఫరెంట్గా ఉంది పింక్, డార్క్ పీచ్.
ఇవన్నీ దానిలో వచ్చే వెరైటీస్ అనమాట. దానిలో ఇంకొంచెం ఆ చిన్న బోర్డరే కదా ఇంకేంది ఇక్కడ కొత్తగా ఏంటి అనుకున్న వాళ్ళకి ఈ బోర్డర్స్ అనమాట.
లాస్ట్ టైం నేను వసుదాకు వచ్చినప్పుడు, మన షాప్కి వచ్చినప్పుడు ఇందులో మా మమ్మీకి లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ బార్డర్ తీసుకున్నాను.
దానిలో ఇందా మనం స్టార్టింగ్ 599 బోర్డర్ చూసాం కదా, దాని తర్వాత ఆప్షనల్ బోర్డర్ అనమాట. ఇవన్నీ ఆ బార్డర్ ఎప్పుడో చూసాము అనుకున్న వాళ్ళకి నెక్స్ట్ ఆప్షన్ ఇదంతా.
ఇది ఎంత పడుతుంది అశోక్?
ఇది వచ్చేసి 7695, 7195.
అంతే, నేను అంతే పెద్ద.
ఇంకా దానిలో కలర్ చార్ట్స్ ట్రెడిషనల్ కాబట్టి ట్రెడిషనల్స్ ఉంటాయి.
ఇదైతే ఎప్పుడు ఉంటుంది కదా పింక్కి గ్రీన్.
సెటిల్ లుక్, ఇంకా పింక్ గ్రీన్ అంటే పెట్టింది పేరు. ఇక రూబీ పింక్, మంచి రూబీ పింక్,
అవును,
దానిలో సీ గ్రీన్.
మన దగ్గర ఎప్పుడు మైసూర్ క్రేప్ ఉంటాయా అశోక్?
ఎప్పుడు అంటే మన గుంటూరు స్టోర్ అంటే కాదు, మన సఖీ బ్రాంచ్లు ఎక్కడున్నా కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది అసలు మీకు. హైదరాబాద్లో 3 బ్రాంచెస్ అవనండి, విజయవాడ అవనండి, మంగళగిరి అవనండి, గుంటూరు షాప్ అయినా. ఇంత మనం స్టార్టింగ్ చిన్న బోర్డర్ చూసాం కదా, రిబ్బన్ బోర్డరు, దానిలో సెకండ్ ఆప్షన్ అనమాట.
ఇదేం బార్డరు?
ఇది కూడా అంతే రిబ్బన్ బోర్డర్ వస్తుంది.
ఓకే, Single colour.
Single shades, చక్క borderless patterns, light weight అనమాట.
అబ్బా ఇది ఎంత బాగుందో,
అసలు వెయిటే ఉండదు చీరలు అసలు. దీని కాస్ట్ కూడా అంతే, 599, 6995 సారీ.
భలే ఉంది,
ఇవన్నీ దానిలో కలర్స్.
ఎంత బాగుందో ఈ కలర్. ఈ ఆరెంజ్ కూడా పట్టుకుంటే బాగుంటుంది. ఇవన్నీ silk mark certificate.
Compulsory silk mark certificate. ఇవన్నీ దానిలో కలర్స్. దానిలో చక్క అన్ని ప్లేన్లే చూసాం కదా, బుటా వెరైటీ అనమాట. బిన్నీ క్రేప్లో బఠానీ బుటా. అసలు బిన్నీ క్రేప్ పుట్టినప్పుడు పుట్టింది ఆ టైటిల్.
బిన్ని క్రేప్లో బఠానీ బుట్ట అంట. ఇక్కడ అన్ని డిఫరెంట్గా ఉంది బఠానీ బుట్ట. నిజంగానే ఇవి బఠానీ షేప్లో చిన్నగా ఉన్నాయి కాబట్టి.
అసలు ఈ బిన్నీ క్రేప్ ఎప్పుడైతే పుట్టిందో దాని మీద బుటా ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పుడు పెట్టిన పేరు ఇది.
ఓ
దీని కాస్ట్ వచ్చేసి 8295. దానిలో కూడా కలర్స్ ఆప్షన్ ఉంది మన దగ్గర.
ఓకే,
ట్రెడిషనల్స్ ఉన్నాయి, పేస్టల్ కావాలంటే పేస్టల్స్ ఉన్నాయి.
మంచి ఆరెంజ్కి గ్రీన్
ఇంకో దానిలో ఇంకొంచెం గ్యాప్ బార్డర్ వచ్చేసి నెక్స్ట్ ఆప్షన్ అనమాట. 10,195.
ఈక్వల్ బార్డర్ వచ్చింది కదా.
టూ సైడ్ ఈక్వల్ వస్తుంది, లైట్ వెయిట్.
ఈ కలర్ చాలా బాగుంది కదా.
దానిలో వచ్చేసి కలర్స్ ఆప్షన్ కూడా ఉంది. Complete traditional.
ఇది ఇది అది అన్ని సేమ్ బుటానేనా? కానీ ఇది పెద్ద బఠానీ, ఇది చిన్న బఠానీలా ఉంది అశోక్. వావ్ నైస్.
చామంతి ఎల్లోకి రాణి పింక్. ఇప్పుడంతా వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదక్క, ఇంకా చీరలు కొత్తగా కొత్తగా ఏం కావాలి ఏం కావాలి అనుకున్న వాళ్ళు మొత్తం ఇంత బెస్ట్ ఆప్షన్ అనమాట.
అంటే పెళ్ళికి కంచిపట్టు చీరలు ఎలాగో మన దగ్గర ఆల్రెడీ తీసేసుకున్నారు, ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఇవి పెళ్లి తర్వాత.
ఇది కూడా అంతే. ఇప్పుడు పెళ్ళి అనగానే అమ్మాయి తీసుకునే 2-3 చీరలు ఓన్లీ పట్టు తీస్తారు. తర్వాత ఆప్షన్ మొత్తం కొత్తగా కావాలి కొత్తగా కావాలన్న వాళ్ళకి ఈ వెరైటీస్ మొత్తం మనం చూపించేది మొత్తం.
అంటే ఫస్ట్ ఒక 50,000 60,000 బడ్జెట్ పెట్టుకున్న తర్వాత చిన్న చీరలు కావాలి. ఇప్పుడు సత్యనారాయణ వ్రతం ఉంటుంది, 16 రోజుల పండుగ ఉంటుంది, అట్లాంటివి కట్టుకోవడానికి బాగుంటుంది.
పండగ ఉంటుంది, తరలేదు ఎప్పుడైనా ఒక చీర ఉంటుంది.
ఎన్ని చీరలు ఎన్ని ఇస్తున్నాం చీరలు మనం పెళ్ళిళ్ళకి, మనం ఎవరిని పిలవట్లేదు ఏంటి?
నాకెవరు పిల్లనే హోటల్ చక్క బిన్నీకి రేపు మీద పెన్ కలంకారి.
ఇది హైలైట్ అసలు. ఇది
బట్టల షాప్ కదా బట్టల షాప్ కదా, పిల్లనే హోటల్ ఎవరు నాకు.
ఇయ్యండి మా అశోక్కి పాపం
నువ్వన్నా చెప్పాక ఎవరన్నా ఉంటే.
చెప్పేసి ఏసి నెత్తి పట్టుకొని కూర్చుంది.
saree మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోర్. ఈ పెళ్ళి ఎందుకురా బా.
ఇన్ని చీరలు ఇస్తున్నాను, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అయ్యయ్యో అశోక్ పిల్లని ఇవ్వట్లేదు.
saree మొత్తం పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది అన్నమాట.
ఎటు తిరిగినా మళ్ళీ saree దగ్గరకు వచ్చావు.
ఇది కూడా ఇటాలియన్ క్రేపే.
దీని కాస్ట్ చెప్పు.
7695.
7695. ఇది
ఇది కూడా అదే స్టైల్. బాడీలో అది మొత్తం పేలు వచ్చి బుట్ట కదా, ఈ saree మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది ఫ్లోరల్లోనే.
ఓకే.
దానిలో కాంట్రాస్ట్.
ఇది వెరైటీ.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్. ఇది మనం మంగళగిరి పట్టులో కూడా చూపించాం అనమాట. ఇలా మనం బిన్నీ క్రేప్ మీద చేయించాము.
ఇవన్నీ రేంజ్ మనకి 10,000.
10,000 బిలోనే ఇవన్నీ.
ఓకే, ప్లేన్ కాకుండా ఇలా అనమాట, ప్లేన్ sarees.
ఫ్లోరల్ ప్రింట్లో ఉంటాయి. దీనిలో మన దగ్గర చెక్స్ కావాలి, చెక్స్ కూడా ఉంటుంది వెరైటీ. ఇది నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి చెక్స్. దీని కాస్ట్ వచ్చేసి 11,000 12,000 నుంచి స్టార్ట్ అయిపోద్ది అనమాట.
ఎందుకంటే బాడీ అంతా జరి ఉంది కాబట్టి
బాడీ మొత్తం స్మాల్ పప్పీ చెక్ వచ్చేసి దీనికి మీకు.
బాగుంది. ఇది కొంచెం వెయిట్ ఉంది మంచిగా.
వెయిట్ వస్తుంది 120 గ్రామ్స్ కన్నా హెవీ వెయిట్ అనమాట ఇది. అందుకనే కాస్ట్ కూడా పెరిగిపోయింది. 120, 180, 160.
ఇందులో కొన్ని కలర్స్ చూద్దాం. మంచి ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి కదా.
దానిలో బ్రాడ్ చెక్స్ కావాలంటే బ్రాడ్ చెక్స్, దానిలో కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఫీల్ ఇది. ఇవన్నీ ఏంటంటే 10+ వచ్చే వెరైటీ అనమాట ఇదంతా. దానిలోనే పెన్ కలంకారీ,
saree మధ్యలో వచ్చింది ఇది.
పైన కింద గ్యాప్ బోర్డర్ వస్తుంది. 11 ఇంచెస్ బోర్డర్ అనమాట అది, ఓపెన్ బోర్డర్లో కూడా. saree మొత్తం ఇలా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 16,100 పడుతుంది. దానిలో ఇంకొంచెం హెవీగా కావాలంటే కనుక గంగా జమున బోర్డర్,
ఓకే, ఇలా పెన్ కలంకారీ
పెన్ కలంకారీలోనే కింద గ్రీన్ కలర్ వస్తుంది.
పిచ్చివాయి డిజైన్ వచ్చింది. నెక్స్ట్ మనం మ్యాంగో sarees చూడబోతున్నాం అనమాట.
దానిలో ఇంకొంచెం పేస్టల్స్.
వావ్, బాగుంది. అన్ని పిచ్చివాయి డిజైన్స్ వచ్చేసి భలే ఉన్నాయి. ఇది చాలా బాగుంది.
చెప్పాను కదా బిన్నీ క్రేప్లో స్టార్టింగ్ వచ్చేసి 5,995 స్టార్టింగ్. ఇలా 20,000 వరకు వచ్చే వెరైటీ అనమాట ఇదంతా.
బాగున్నాయి. నెక్స్ట్ బార్డర్ కదా,
Kanchi border, mango silk Kanchi border. Cost starting range అనమాట ఈ వెరైటీకి స్టార్టింగ్ రేంజ్ ఇది
ఎంత పడుతుంది ఇది?
5,995.
దీని స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది అసలు కదా. ఇవన్నీ హ్యాండ్లూమ్ sarees అండి,
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది అసలు, లైట్ వెయిట్ ట్రెడిషనల్ బార్డర్ అనమాట.
బాగుంటుంది కట్టుకుంటే. కాస్ట్ ఎంత?
దానిలో కలర్స్ ఆప్షన్ 5,995.
5,000.
ఎవరు వచ్చినా కూడా చీరలు మేము చూపించాలి అక్క, నువ్వు వస్తే నువ్వు మాకు చూపిస్తావు చీరలు. నేనేం చేస్తున్నా నువ్వేం చేస్తున్నావు చీర? కస్టమర్ రేపు వచ్చిందాక ఆవిడ చూపించింది ఆవిడ చూపించింది అంట, నేను చూపించింది కూడా చూడరు. అవకాశం నాకు ఇయ్యాక నేను చూపిస్తాను.
సరే చూపించు.
ఇక దానిలో రంగులు, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనమాట ఇది. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్లో present update variety with applique work, saree మొత్తం ఆల్ ఓవర్.
ఓకే,
కలర్స్ పరంగా చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ కామన్గా వచ్చే షేడ్స్ కాదనమాట ఇవన్నీ.
బాగున్నాయి. ఇప్పుడు నీకు పెళ్లి కుదిరింది అనుకో, ఫస్ట్ మీ ఆవిడకి ఏ చీర గిఫ్ట్ ఇస్తావు?
ఫస్ట్ మన ఇద్దరం చూసిన వీడియో పెడతా ఆవిడికి, రెండోసారి చీరలు అడగదు ఇక.
ఓహో, నేను చేసిందా? Okay okay.
బాగుంది.
ఇవన్నీ దానిలో వచ్చే షేడ్స్.
దేనికి అదే బాగున్నాయి కదా. సిస్టర్స్ ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కట్టుకుంటే బాగుంటుంది.
మ్యారేజ్ టీమ్ వర్క్ కావాలంటే కనుక కలెక్షన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. ఫస్ట్ ఇవ్వండి, ఇవన్నీ దానిలో షేడ్స్. స్టార్టింగ్ రేంజ్ అనమాట ఇది 5995.
ఇది పట్టువా?
ఇది పట్టులో గ్యాప్ బార్డర్ కాకుండా open border.
Open border. ఇవన్నీ డ్రై వాష్ చేయించాలండి, మామూలుగా wash చేస్తే బాగుంటుంది.
First one time dry wash, తర్వాత ఖాళీ షాంపూ వాష్ చేసుకోవచ్చు.
First one time, తర్వాత షాంపూ వాష్.
అసలు వెయిట్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్
అవును బాగుంటుంది. Orange and pink always good combination.
pink. దానిలో ఇలా ఓపెన్ బార్డర్లు వస్తాయి. Check style, complete traditional. ఇంకా ఎవ్రీ గ్రీన్ అనమాట. ఇంకా ఇది రంగు ఉంది లేదు అనుకుని ఉండడానికి చక్క బ్లాక్ కలర్,
రంగు ఉంది లేదు అనేలాగంట.
కొత్త colour contrast, two side equal border వస్తుంది.
అవును, ఇది హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కడితే చాలా బాగుంటుంది.
8995. హైట్ అని కాదులే కనుక ఇప్పుడు అడుగుతున్న ట్రెండ్ అనమాట. ఇప్పుడు కస్టమర్లు కొత్తగా ఉండాలి, కొత్తగా ఉండాలి, ఆక్వర్డ్గా ఉండాలి, చక్కగా టూ సైడ్ ఈక్వల్ ఫ్లో చేసిన స్టెప్ పెట్టినా కూడా మంచి రాయల్ లుక్ ఉంటుంది.
అవును,
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంబినేషన్ కూడా బాగుంది.
అసలు వెయిట్ ఉండదు చీర, లైట్ వెయిట్. కొంచెం కొత్త కలర్ మ్యాచ్, చాక్లెట్ బ్రౌన్కి ఎలాచీ గ్రీన్.
డార్క్ పిస్తా అని కూడా అనొచ్చు కదా. ఇది లైట్ బ్లూకి డార్క్.
దానిలో ఇంకా కలర్స్ ఆప్షన్ కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 7995. కొంచెం royal colour, sea green contrast వస్తుంది. saree మొత్తం ఆల్ ఓవర్ బుట్ట, కంప్లీట్ బుట్ట వస్తుంది. ఇవన్నీ దానిలో వచ్చే వెరైటీస్. క్రాస్ లైన్స్ సెల్ఫ్లో చక్కగా ఓపెన్ బార్డర్ ఇది. ఇప్పుడు మనం కంచి బార్డర్లో, గ్యాప్ బార్డర్లో టూ సైడ్ ఈక్వల్ చూసాం కదా. ఓపెన్ బార్డర్ వచ్చేసి క్రాస్ లైన్స్ లోటస్ వస్తాయి ఆల్ ఓవర్.
Colour combinations highlight Ashok కదా,
దీనిలో స్పెసిఫిక్గా చూడాల్సిందే, చూపించాల్సిందే అవి మనం.
కలర్స్.
కస్టమర్ మనం ఒక మెయిన్ చీర కొంటాకి వెళ్ళాం అనుకోండి, ఓ రెడ్కో బ్లూకో ఉంది కట్టేసాం, వాళ్ళు కట్టే వీళ్ళు కట్టారంటారు. దీనిలో అలా ఆప్షన్ ఉండదు అనమాట. కలర్స్ కానీ బోర్డర్ స్టైల్స్ కానీ కాంబినేషన్స్ హైలైట్ ఉంటాయి అక్క. ఇవన్నీ ఈజీగా క్యారీ చేసేవచ్చు అనమాట.
నైస్.
వచ్చేది సమ్మరు, పైగా వెడ్డింగ్ సీజన్ కదా, చీర వెయిట్ ఉండదు.
అమ్మో ఈ వేడి అదిరిపోతుంది గుంటూరులో, హైదరాబాద్లో ఇంత లేదు.
లైన్స్ డిజైన్ బ్లాక్లో.
మన దగ్గర బ్లాక్ కూడా బాగానే మూవ్ అవుతుందా?
స్పెసిఫిక్గా ఒక కలర్ ఈక్వల్గా పెట్టుకుని వచ్చారంటే కనుక సఖీకి రావాల్సిందే వాళ్ళు. ఇవన్నీ దానిలో వచ్చే డిజైన్స్.
ఒకసారి మన అడ్రస్ చెప్పు అశోక్.
మన అడ్రస్ ఇప్పుడు కూడా కస్టమర్ కన్ఫ్యూజ్ అవుతున్నారు అక్క. బ్రాడీపేట 3/7 కింద సఖీ మ్యాచింగ్ అది పెట్టి మనం ఆల్రెడీ 8 years దాటిపోయింది. ఇది రీసెంట్గా ఓపెన్ చేసామన్నమాట. రేపు ఏప్రిల్ 1కి 1 year అవుతుంది మనకి. Sakhi the house of Kanchiwees, Brodipet 3/7.
ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తే వీళ్ళు రూట్ చెప్తారు, గూగుల్ మ్యాప్ కూడా పంపిస్తారు.
అయా గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా కూడా మన లొకేషన్ చూపించింది ఆల్రెడీ. లొకేషన్ కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, కింద సఖీ చూపిస్తుంది అంతే, పైన మన sarees కూడా పక్కనే ఉంటుంది కొటేజ్లో వచ్చినట్టు.
అక్కడికి వస్తే ఇక్కడికి వచ్చినట్టేగా, అంతే కదా. ఇప్పుడు ఇక్కడ వరకు పట్టు ఇలా చూపించారు కదా, మరి ఇవి
ఇవన్నీ దానిలో వచ్చే మట్కా చందేరీస్ ఇవన్నీ
మట్కా చందేరీస్,
ఓపెన్ బార్డర్ అనమాట ఇవన్నీ. ఇప్పుడు మన కంచి బార్డర్లో లైన్స్ బార్డర్లు చూసాం కదా, ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి 10,000 పడుతుంది మనకి.
ఇవి అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి.
ప్యూర్ హ్యాండ్లూమ్స్, చక్కగా ఫీల్ కంఫర్టబుల్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చీర వెయిట్ ఉండదు,
వైట్ బాగుంది.
స్టెప్ బై స్టెప్ డిజైన్ వస్తుంది మనకి.
బఠానీలు, చెట్లు, నెక్స్ట్ వచ్చేసరికి బర్గర్లు, పిజ్జాలు కూడా వస్తాయి వరి చీరల మీద.
ఇవన్నీ అవి కూడా వచ్చేసినాయి అలా డైలీ యూజ్ పర్పస్ ఆ sarees మీద. ఈ బాహుబలి వచ్చేసినట్టు.
ఇక్కడ మనకి 350 రూపీస్ నుండి డైలీ వేర్ sarees ఉంటాయండి. 350 నుండి స్టార్ట్ చేస్తే మీకు 2 lakhs వరకు పట్టు చీరలు ఉంటాయి. ఒక్కసారి మీరు కెమెరా అటు సైడ్ తిప్పి చూస్తే కనుక అవన్నీ కంచి పట్టు చీరల్లో కలెక్షన్ అనమాట. మీకు 3800 రూపీస్ నుండి ఇక్కడ పట్టు చీరలు స్టార్ట్ అవుతాయి. సెమీ కావాలి అన్నా, లేకపోతే ప్యూర్ కావాలి అన్నా, పంచలు కావాలి అన్నా, లైట్ వెయిట్ sarees కావాలి అన్నా, బ్రైడల్ వేర్ కావాలి అన్నా, గద్వాల్ కావాలి అన్నా, పోచంపల్లి కావాలి అన్నా, ఆర్ని కావాలి అన్నా, ధర్మవరం కావాలన్నా అన్ని పట్టు చీరల కలెక్షన్ అయితే ఇక్కడ ఉంటుంది. సో ఈ రోజు మనం పెళ్లి తర్వాత కట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉండే sarees, కొంచెం పెళ్ళికి సంబంధించిన sarees అయితే చూసేసాం. ఇంట్లో పూజలు ఉంటే హ్యాపీగా బాగుంటుంది. పెళ్ళికి కావాల్సిన పట్టు చీరలు కూడా మీరు సఖీలో హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. మళ్ళీ కలుద్దాం Ashok, bye Bye bye.
Okay, bye.